యువర్స్ న్యూస్ టీవీకి స్వాగతం. వార్తలు చదువుతుంది మీ మాధురి. ఒక పరిశుభ్రమైన ఖమ్మం స్వచ్ఛమైన ఖమ్మాన్ని తీర్చిదిద్దటమే తుమ్మల నాగేశ్వరరావు సంకల్పమని, తెలంగాణ రాష్ట్రంలోని ఖమ్మంను సుందరమైన ఖమ్మంగా తీర్చిదిద్దాలనే ఉద్దేశంతో తుమ్మల గారి ఆదేశాల మేరకు క్లీన్ ఖమ్మం స్వచ్ఛ ఖమ్మం అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని కాంగ్రెస్ రాష్ట్ర నాయకుడు తుమ్మల యుగంధర్ అన్నారు. ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి 37, 38, 39, 42 డివిజన్లలో చారిత్రాత్మక కట్టడమైన ఖిల్లా ప్రాంతాన్ని శుభ్రపరిచేందుకు తరలివచ్చిన కాంగ్రెస్ శ్రేణులకు, తుమ్మల అభిమానులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమం ప్రతి నెల 2 రోజులు కొనసాగించాలని నిర్ణయించామని, రానున్న 40 నెలల్లో ఖమ్మం ప్రాంతాన్ని మరింత అభివృద్ధి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ సేవాదళ్ అధ్యక్షులు సయ్యద్ గౌస్ మరియు 50 డివిజన్ కార్పొరేటర్ రాపర్తి షారత్ మరియు ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా పేరు సయ్యద్ గౌస్, 38 డివిజన్ అధ్యక్షుడిని మరియు జిల్లా కాంగ్రెస్ సేవాదళ అధ్యక్షుడిని కూడా. అయితే విషయం ఏంటంటే, ఈరోజు ఖిలా చుట్టూ ఉన్నటువంటి బౌండరీ ఏదైతే ఉందో సఫీల్ అంటారు దాన్ని, ఆ సుందరీకరణ చేయడానికి కోసం గతంలో ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో ప్రభుత్వాలు పోయినాయి, ఎంతోమంది నాయకులు వచ్చారు. కానీ ఇప్పటిదాకా కూడా దీన్ని పట్టించుకున్న నాదుడు లేడు. నా ఏజ్ ఇప్పుడు 45 ఇయర్స్. దీంట్లో ఎప్పుడు కూడా కనీసం ఇక్కడ వచ్చి ఒక చెట్టు కొట్టిన మనిషి కూడా లేడు. మరి తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఈ రోప్వే కార్యక్రమం ఏదైతే జరుగుతూ ఉందో అందులో భాగంగానే ఈ సఫీల్ కార్యక్రమం కూడా తీసుకున్నారు. మరి యంగ్ డైనామిక్ లీడర్ మా తుమ్మల యుగేంద్ర అన్న గారు కూడా దీనికి పూర్తి మద్దతు ఇచ్చి ఈ తుమ్మల యుగేందర్ యువసేన అందరూ 60 డివిజన్ల నుంచి కూడా యావత్తు ప్రజలందరూ వచ్చేసి, యూత్ అంతా వచ్చేసి, కార్పొరేటర్లు వచ్చేసి, మేయరు, డిప్యూటీ మేయరు, మరి అందరూ ఇక్కడ ప్రజలు పాల్గొని సఫీల్ కార్యక్రమంలో పాల్పంచుకుంటా ఉన్నారు. చాలా సంతోషకరమైన విషయం. అలా చూసుకుంటా పోతే అభివృద్ధి అంటే తుమ్మల, తుమ్మల అంటే అభివృద్ధి అనేది అది ముమ్మాటికి నిజం అనేసి ఈరోజు తెలిసిపోతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా సంచలనంగా సృష్టిస్తూ ఉన్నారు. తుమ్మల గారు ఏ పని చేసినా పట్టుకుంటే వదలరు అని చెప్పేసి అదే పేరు సేమ్ తన కొడుకు కూడా వచ్చిందని చెప్పేసి కూడా ఇవాళ ప్రజలు చెప్పుకుంటా ఉన్నారు. కాబట్టి రానున్న రోజుల్లో కూడా ఇంకా అభివృద్ధి చేయడంలో తప్పకుండా మేమంతా కూడా సహకరిస్తాం. ఇవాళ మేము ఈ 38 డివిజన్ ప్రజలందరూ కూడా కళ్ళలో ఆనందం వెలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ పాములు, తేళ్ళు, పెద్ద పెద్ద ముంగీసాలు అవన్నీ తిరుగుతూ ఉంటాయి ఈ సఫీల్ వెనకాల. అలాంటి ముంగీసాలు తిరిగే ఈ ప్లేస్కి ఇవాళ ఇంత శుభ్రంగా చేస్తూ రేపు మాకు భవిష్యత్తు పిల్లలకి భయం లేకుండా ప్రశాంతంగా నిద్రపోయి తిని అన్నం తిని పనుకునేటట్టు ఇవాళ చేస్తూ ఉందంటే ఈ గవర్నమెంట్కి, ప్రత్యేకంగా తుమ్మల నాగేశ్వరరావు గారికి మరియు ఇక్కడ యుగంధర్ అన్నకి అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. తప్పకుండా మేము అందరం కూడా దీనికి సహకరిస్తాం. జై కాంగ్రెస్.
ఒక్కరోజు పిలుపుతో, తుమ్మల యుగంధర్ గారి పిలుపుతో, తుమ్మల నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో ఆదేశాలతో ఈరోజు ఖమ్మంలో స్వచ్ఛ ఖమ్మం కార్యక్రమాన్ని ఖమ్మం ఖిలా ప్రాంతంలో నిర్వహిస్తున్నారు. నిన్న యుగేందర్ అన్న ఇచ్చిన పిలుపుకి యువత, కార్పొరేటర్లు, మున్సిపల్ సిబ్బంది మరియు డిఆర్ఎఫ్ సిబ్బంది అంతా కూడా పొద్దున 6 నుండి ఈ స్వచ్ఛ ఖమ్మం కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ముఖ్యంగా యుగేందర్ గారికి మా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇదే విధంగా ఇప్పుడే యుగేందర్ గారు చెప్పిన విధంగా రానున్న రోజుల్లో ఖమ్మంలో అన్ని డివిజన్స్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే కంపల్సరీ క్లీన్ ఖమ్మం అనేది చెప్పుకోవటమే కాదు, చేతల్లో కూడా చేసి చూపిస్తామని మన యువ నాయకులు యుగంధర్ గారు చెప్పారు. దానికి అనుగుణంగా మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొని దిగ్విజయం చేస్తామని తెలియజేస్తున్నాం.